హిందూ బంధువులందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఘన విజయవంతం చేసడం చాలా సంతోషకరం. మీ అందరికీ కూడా పేరు పేరున మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, మనందరికీ తెలుసు రాయచోటిలో వెయ్యేళ్ల క్రితం నుంచి కూడా విజయవంతంగా జరుగుతున్నటువంటి వీరభద్రస్వామి ఉత్సవం ఊరేగింపు వెయ్యేళ్ళ నుంచి కూడా విజయవంతంగా జరుగుతూ ఉంది.
నుంచున్న ఫోటో తీయండి. ఈ పక్క నుంచి ఫోటో తీయండి.
అక్రమంగా అక్రమంగా కట్టినటువంటి అక్కడ ఒక మసీదు ప్రాంతంలో రీసెంట్ గానే అది కట్టడం జరిగింది. వెయ్యేళ్ళ నుంచి మన ఉత్సవం విజయవంతంగా జరిగితే అల్లరి మూకలు అక్కడ అడ్డపడి మన ఉత్సవానికి భంగం కలిగించే ప్రయత్నం చేశారు. కానీ ఆ ప్రయత్నం అయితే వారు చేశారు, కానీ అక్కడ ఉన్నటువంటి సెక్యులర్స్ మాత్రం మనకు వెన్నుపోటు పొడిచారని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
హలో,
సెక్యులర్స్ అంటే ఎవరండి?
వాళ్ళ నాన్నగారు హాస్పిటల్లో జాయిన్ చేశారు.
భారతదేశంలో భరతమాత ముద్దు భరతమాత గడ్డపై పుట్టినటువంటి హిందువులు అని చెప్పి పేరు చెప్పుకుంటున్నటువంటి మీరందరూ కూడా సెక్యులర్స్ గా ఉన్నారు.
చెప్పాడు ఫోన్ చేసి. రేపు రేపు కానీ ఎల్లుండి కానీ స్టార్ట్ చేస్తాను. ఒకసారి చేస్తాను
ఏ సెక్యులర్స్ గా ఉన్న మీరు హిందువులకు ఇబ్బంది కలిగితే, హిందువుల యొక్క ఆత్మాభిమానానికి ఇబ్బంది కలిగితే మీకు నొప్పి కలగట్లేదు అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
చేస్తాను చేస్తాను.
ఎంతసేపు కూడా క్రైస్తవులకు ఇబ్బంది కలిగితే మీరు రోడ్డు మీదకి వస్తారా? ముస్లింలకి ఇబ్బంది కలిగితే మీరు రోడ్డు మీదకి వస్తారా? కానీ హిందువులకి ఏదైనా ఇబ్బంది కలిగితే మీరు నోట్లో ఏం పెట్టుకొని ఉంటారని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా పోలీసులు ఎంత ఎంత నిరంకుశంగా అక్కడ వ్యవహరించారంటే హిందూ మహిళలు మహిళా మూర్తులను కూడా చూడకుండా మీరు నెట్టి వేస్తారా? అక్కడ ఉన్నటువంటి పురుషులను మీ కాళ్ళ కింద తొక్కుతారా? ఏ మీకు ఎంత ఎంత మీకు ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించారని చెప్తే హిందువుల పట్ల నిర నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి మీ వైఖరిని, హిందువుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి మీ వైఖరిని తాట తీస్తామని చెప్పి హిందూ వ్యవస్థ వైపు నుంచి భారతీయ జనతా పార్టీ, విహెచ్పి, అదేవిధంగా అన్ని ధార్మిక సంస్థల నుంచి మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం. పోలీసులు అయితే మీ జోలికి ఎవరు రారనుకుంటున్నారా? పోలీసులు అయితే మీ జోలికి ఎవరు రారనుకుంటున్నారా? ఏ అక్కడ ఎవరు అక్రమంగా వ్యవహరించారు, ఎవరు నిర్లక్ష్యంగా, ఎవరు దాడి చేశారని చెప్పి మీ కంటికి కలిసి కనిపించినప్పటికీ కూడా మా హిందూ సోదరులపై మాత్రమే మీరు కేసులు వేస్తారా? ఏ మీకు ఎంతసేపు కూడా హిందువులు అంటే అంత నిర్లక్ష్యం ఏంటి? మీ వెనక ఎవరుండి నడిపిస్తా ఉన్నారు, వారిని కూడా తాట తీస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీరు వెంటనే కూడా మా హిందువులపై పెట్టినటువంటి అక్రమ కేసులను మీరు ఎత్తివేయాలి. అదేవిధంగా మా హిందువుల జోలికి వచ్చినటువంటి, మా ఉత్సవానికి ఆటంకం కలిగించినటువంటి వారిపై మీరు కేసులు నమోదు చేయాలి. మీరు వారిపై కేసులు నమోదు చేయకపోయినా హిందువుల్ని ఇబ్బంది పెట్టినటువంటి పోలీసుల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పెద్దలు అరెస్ట్ సస్పెండ్ చేయకపోయినా కానీ ఈ ఉద్యమం భవిష్యత్తులో కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా మా అన్ని ధార్మిక సంస్థల నుంచి మేము తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై హింద్.